పరిస్థితులు అనేవి ఎంత బలవంతులనైనా బలహీనపరుస్తాయి. కొన్నిసార్లు ఎంత ధైర్యవంతులైనా ఢీలా పడేలా చేస్తాయి. మనకే ఆశ్చర్యం వేస్తుంది, ఇంత బలమైన వ్యక్తి ఇంత బలహీనంగా మారిపోయాడేంటి, ఇంత ధైర్యంగా ఉండే వ్యక్తి ఇంత పిరికితనంగా మాట్లాడుతున్నాడేంటి అని మనమే ఆశ్చర్యపోయే విధంగా ఉంటుంది. చూడండి, ఎన్నిసార్లు మూడు పర్యాయాలు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, జడియకు భయపడకమంటే ఎంత భయపడుతున్నాడో మనకు అర్థమవుద్ది. అయితే మనల్ని ధైర్యపరచే దేవుడున్నాడు. మనము భయపడి బలహీనపడుతున్నప్పుడు మనల్ని ధైర్యపరిచే దేవుడున్నాడు, మనల్ని బలపరిచే దేవుడున్నాడు. దేవుని వాక్యం చేత మనల్ని ధైర్యపరుస్తాడు, తన మాట చేత మనల్ని ధైర్యపరుస్తాడు, తన ఆత్మ చేత మనల్ని ధైర్యపరుస్తాడు.